విశాఖపట్నం రైల్వే స్టేషన్ లో ఘోర అగ్ని ప్రమాదం సంభవించింది. కోర్బా నుంచి విశాఖపట్నం వచ్చి ఇక్కడి నుండి ఈ రోజు మధ్యాహ్నం తిరుమల వెళ్లాల్సిన రైలు నాలుగో నెంబర్ ప్లాట్ఫారం వద్ద ప్రమాదానికి గురైంది. ఈ ప్రమాదంలో ఏసీ బోగీలో M one, B seven, B six బోగీలు మంటలకు ఆహుతయ్యాయి. సంఘటనా స్థలానికి చేరుకున్న రైల్వే అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతానికి ఎటువంటి ప్రాణ నష్టం లేదు. మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది.
విశాఖ రైల్వే స్టేషన్లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ప్లాట్ఫారంపై ఆగి ఉన్న కోర్బా విశాఖ ఎక్స్ప్రెస్లో మంటలు చెలరేగాయి. B six, B seven, M one బోగీల్లో ఒక్కసారిగా మంటలు చెలరేగటంతో మూడు ఏసీ బోగీలు పూర్తిగా దగ్ధమయ్యాయి. పెద్ద ఎత్తున మంటలు చెలరేగటంతో ప్రయాణికులు భయాందోళనలో పరుగులు తీశారు. రైల్వే ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేస్తున్నారు. పోలీసులు ప్రయాణికులను బయటికి పంపివేశారు. ప్రమాదానికి కారణం ఏంటనే దానిపై విచారణ చేస్తున్నారు.
మరి పైకి చూస్తే సరిపోనే.